అందరికీ నమస్కారం అండి. నా పేరు నాని, మీరు చూస్తున్నారు Nani Joseph Civil Works Telugu. So ఈరోజు అయితే ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేసాం. ఇది ఫ్లోర్ అయితే వేసి మొత్తం కూడా స్లాబ్ వేసి కట్టేసి అప్ చెప్పేలాగా మెటీరియల్ కాంట్రాక్ట్ అయితే ఇచ్చుకుంటాం జరిగింది. మొత్తం అయితే ఇది టోటల్గా 8 lakhs అయితే తీసుకున్నాం. ఇప్పుడు దీనికి ఏంటంటే మనం స్టార్టింగ్ మెట్ ల్యాండింగ్ వేసి పిల్లర్స్ అన్నీ అయిపోయినాయి, మెట్ పిల్లర్స్ వేయటం అయిపోయింది. మెట్ ల్యాండింగ్ అనేది వేసి మెట్లు అన్నది ఎలా కట్టాను, సో మెట్లు కట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా ఎక్కగలిగేటట్టు మెట్లు అన్నది స్టార్టింగ్లో కట్టుకుంటే మనకు మోకాళ్ళ నొప్పులు అనేది అటువంటి ఏమి రావు. సో మోకాళ్ళ నొప్పులు అనేది రాకుండా ఉండేటట్టు ఏ విధంగా మెట్లు కట్టాలో చూపిస్తాను. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే సైట్ దగ్గర అయితే ఉన్నాను. సో చూస్తే సెంటరింగ్ అయితే కట్టించాను మెట్లు ల్యాండింగ్కి. ఇప్పుడు ఏంటంటే దీనికన్నది ఐరన్ కట్టి కాంక్రీట్ అయితే పోస్తాను. కాంక్రీట్ పోసిన తర్వాత అలాగే పిల్లర్స్ కూడా వేసి మెట్లు అయితే కడతాను, చూపిస్తాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మెట్లు ల్యాండింగ్ అయితే ఐరన్ కట్టిస్తున్నాం. ఫస్ట్ మెట్లు ల్యాండింగ్ అనేది బీమ్ వేయాలి కాబట్టి ఇక్కడ బీమ్ అయితే ఐరన్ కట్టిస్తున్నాను. మేము మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకున్నామని చెప్పేసి బీమ్కి 10 mm అలాగే 8 mm అయితే యూస్ చేయం. పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి వర్క్ 12 mm అయితే బీమ్కి అయితే యూస్ చేయటం జరుగుతుంది. రింగులకి అలాగే 6 mm. ఇక్కడ పైన అన్నది అడుగు బీమ్ అయితే వేస్తున్నాం. అడుగు బీమ్ వేసి ఇంకా మెట్లు ల్యాండింగ్కి 12x8 అయితే కట్టేస్తాం మ్యాట్ మొత్తం. సో అది కూడా చూపిస్తాను, ఐరన్ వర్క్ చూపిస్తాను. సో ఇక్కడ చూస్తే కనుక ఐరన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఐరన్ అయితే కట్టేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అన్నది మనం 20 mm గ్రేడ్ కాంక్రీట్ అయితే కలిపేసి ఇంకా కాంక్రీట్ అయితే పోస్తాం. ఫస్ట్ మెట్లు ల్యాండింగ్ ఎప్పుడు దృఢంగా ఉండడం కోసం అనేది కవరింగ్ అనేది మినిమం అంగుళం పాతికి అయితే పైకి అన్నది ఉండాలి. స్లాబ్ అయితే ఎక్కువ స్ట్రెంత్ అనేది ఉండదు, డెఫినెట్గా ఇది చూసుకోవాలి. అలా కవర్ బ్లాక్స్ అనేది పెట్టి పైకి అన్నది లేపుకోవాలి. ఐరన్ వర్క్ అయిపోయిన తర్వాత, ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు 20 mm గ్రేడ్ కాంక్రీట్ అయితే మిక్స్ చేసి వేస్తాం. 20 mm గ్రేడ్ అంటే మనం 6 గమేల కంకర, అలాగే 4 గమేల ఇసుక, ఒక బస్తా సిమెంట్ అయితే వేసి బాగా దీన్ని మిక్స్ చేసి కాంక్రీట్ అయితే పోస్తాం.
అలాగే కాంక్రీట్ వేసేటప్పుడు కూడా కింద అన్నది మంచిగా ప్రతి కూడా చోట కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు బాగా కూరుకోవాలి, లేదంటే వైబ్రేషన్ అనేది పెట్టుకోవాలి.
కాంక్రీట్ కూడా వేస్తున్న అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మెయిన్ పార్ట్కి వచ్చేసరికి మెట్లు అన్నది కట్టేటప్పుడు సో కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని విధాలుగా మనకి పొడవు అనేది ఎక్కువ వచ్చింది అనుకోండి మెట్లు ల్యాండింగ్, అప్పుడు ఏమవుతుందంటే మనకి మెట్లు కట్టేటప్పుడు తక్కువ ఎత్తు అన్నది వస్తుంది. తక్కువ ఎత్తు వచ్చి మనకి మినిమం 6 అంగుళాలు లేదా 4 ఇంచులు అలా ఎత్తు అన్నది వస్తుంది. 1 by 1 కట్టుకుంటూ పోవచ్చు. అదే దగ్గరగా వచ్చిందనుకోండి ఒక 7 అడుగులు 8 అడుగులు కనుక తక్కువ డిస్టెన్స్ ఉందంటే డెఫినెట్గా అనేది మెట్లు అనేది ఎత్తుగా వస్తాయి. ఎక్కడ ఎవరికైనా కానీ తప్పదు. ఇది ఏంటంటే ప్లేస్ తక్కువ ఉంటే కనుక ఇబ్బంది అవుతుంది. ప్లేస్ ఎక్కువ ఉండి కూడా మెట్లు బాగా ఎత్తు వచ్చిందంటే అది ప్రాబ్లం. మామూలుగా మినిమం 8 అడుగులు 9 అడుగులు ఉంటే పర్వాలేదు, మాదిరిగా వస్తాయి మెట్లు అన్నది. లేదు 6-7 అడుగులు అనుకోండి దగ్గరగా ఉందనుకో ల్యాండింగ్, అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది మెట్లు కట్టడానికి. ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న సైట్లు అయితే ఉంటాయి, అటువంటిప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. నార్మల్గా అయితే కనుక పెద్దగా ఉంటే పర్వాలేదు కానీ సో ఇది మనకి ఇంచుమించులో 7.5 ఆ టైం అది అయితే వచ్చే సైజు. డెఫినెట్గా చూస్తే ఇక్కడ మెట్టు అన్నది ఎత్తు 7 అంగుళాలు అయితే వచ్చింది. అలాగే పొడవు లోతు వచ్చేసి పొడవు 10 అంగుళాలు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇంతకంటే మరీ తగ్గించడం అయితే అవ్వలేదు ఇది, ఎందుకంటే సైట్ తక్కువ కాబట్టి. నేను ఇంకా బాగా ఎత్తుగా పొడవుగా ఉన్న మెట్ల ల్యాండింగ్ అన్నది ఉంటే కనుక లోతు పొడవు ఎక్కువ ఉన్న దానికి మెట్లు ఎంతెంత హైట్లో వస్తే బాగుంటుంది, ఎలాగ ఎక్కగలిగేటట్టు ఎలా విధంగా కట్టుకోవాలి కూడా ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. సో ఇదైతే చాలా తక్కువగా ఉంది, 7 అడుగులు వచ్చింది.
ఈ 7 అడుగుల్లోనే మళ్ళీ మెట్లు అనేది అడ్జస్ట్మెంట్ చేసి కట్టవలసి వచ్చింది. చూస్తే ఇక్కడ ప్రతి మెట్టు కూడా ఈవెన్గా చూసుకుంటా, కొలతల ప్రకారంగా చూసుకుంటా చాలా ఇబ్బంది అయితే పడ్డాం ఈ మెట్లు అనేది కడతాకి. ఏంటంటే ప్లేస్ అన్నది తక్కువ కాబట్టి ఎత్తు అన్నది ఎక్కువ వస్తూ ఉంటుంది. సో అందుకోసమని ఈ విధంగా అయితే ఇబ్బంది పట్టి కట్టడం అనేది జరిగింది. సో మొత్తానికి అయితే మెట్లు అయితే కూడా కట్టేశాను మొత్తం. ఇంకా తర్వాత ఏంటంటే సెంటరింగ్ అనేది కట్టిస్తాం. సెంటరింగ్ అనేది కట్టేసిన తర్వాత ఐరన్ వర్క్ చేయించి అలాగే స్లాబ్ కూడా పోస్తాం. వీలుంటే అది కూడా వీడియో పెడతాను మీకు. సో ఎవరైతే మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్కి వస్తుంది. మీకు మేబీ ఇప్పుడు ప్రజెంట్ సో మేబీ మీకు ప్రజెంట్ ప్రైస్ అన్నది ఎంత ఉంది, construction work జరిగితే ఎంతెంత తీసుకుంటారు అన్ని విషయాలు మీకు తెలియాలంటే కనుక కింద కామెంట్లో ప్రైస్ అని కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను నెక్స్ట్ వీడియోలో మనకి ప్రజెంట్ ఇప్పుడు 2026 అయితే దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకొక నెల అయితే టైం ఉంది మనకి. ఇంకా మా 25 డేస్ ఒకలాగా టైం అయితే ఉంది మనకు 26 వచ్చేయడానికి. ఎవరైతే ప్రైస్ ఎంత ఉంటుందో, డిఫరెన్స్ ఎలా ఉన్నాయి, ఈ మెటీరియల్ కాంట్రాక్ట్గా అయితే ఎంత తీసుకుంటారు, లేబర్ కాంట్రాక్ట్కి ఎంత తీసుకుంటారు, అలాగే వర్క్ అన్నది ఏ విధంగా చేయించుకోవాలి, ప్రతిదీ ఫుల్ వీడియో చేస్తాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫుల్ వీడియోని, అలాగే కాస్ట్ అని కూడా కామెంట్ చేయండి. డెఫినెట్గా ఫుల్ వీడియో చేస్తా కదా, ట్రై చేస్తాను. సో ఇంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you. ఇంకా ముందు వీడియోస్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్స్ గురించి, అలాగే బ్రిక్ వర్క్ గురించి, ప్లాస్టింగ్, ప్రతి ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంతవరకు అయితే ఎవరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్కి వస్తుంది. ఇంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. జై హింద్.